ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు ముప్పైవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్య అంశం ఏంటంటే ఆగూరు జ్ఞానము, ఆగూరు జ్ఞానముతో పలికినటువంటి మాటలు. గత దినం వరకు సారీ అండి, ఆరో వచనం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఏడవ వచనాన్ని నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఏడవ వచనం, ఏడు నుంచి తొమ్మిది వచనాల వరకు భక్తుడు చేసిన ప్రార్థన. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను. నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరముగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బేదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో అంటున్నాడు. రెండు ప్రార్థనా మనవులు చేస్తున్నాడు. వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరముగా నుంచుము అంటాడు. వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరంగా ఉంచు. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా వ్యర్థమైనవే. ప్రసంగి గారు అంటారు, ఆకాశం క్రింద మనుషులు చేయు ప్రతి ప్రయత్నం వ్యర్థము అంటాడు. సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన కలిగిన వారి కలుగుచున్న లాభం ఏమీ లేదు అంటాడు. ప్రసంగి సమస్తాన్ని అనుభవించాడు. తాను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాడు. తాను అనుభవించిన దానికి, దానివల్ల తాను పొందినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించి చెబుతున్నాడు. కాబట్టి వ్యర్థమైన వాటికి నన్ను దూరంగా ఉంచు అంటున్నాడు.
చాలామంది తమ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు, తమ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ అంటాడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము అంటాడు కీర్తనకారుడు. కాబట్టి వ్యర్థమైనవి ఎన్నో ఉన్నాయి లోకంలో. ఆ వ్యర్థమైన వాటి కోసం మన బలాన్ని, మన ధనాన్ని, మన సమయాన్ని మనం వృధా చేసుకుంటూ ఉంటాం. వ్యర్థమైన వాటికే మనం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటాం. దానివల్ల మనకు ఒరిగినదేమీ లేదు. కాబట్టి వ్యర్థమైన వాటిని, రెండు అబద్ధాలను నాకు నాకు దూరముగా ఉంచుము అంటున్నాడు. అబద్ధములు వాటిని కూడా దూరంగా ఉంచు అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలు వ్యర్థమైన వాటి మీద మనస్సు పెట్టకుండా అబద్ధములను ఆశ్రయించి అబద్ధములు ఆడుతూ అబద్ధాన్ని నమ్మి అబద్ధంలో బ్రతకకుండా నన్ను తప్పించు, వాటికి దూరంగా ఉంచు అంటున్నాడు. ఇంకా రెండవ మనవి ఏంటంటే, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము అంటాడు. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో యాకోబు చేసిన మనవి ఒకసారి మనం చూస్తే, తన తండ్రి ఇంటి నుండి పారిపోతూ తన అన్నకు భయపడి మరణ భయము చేత ఇంటి నుండి పారిపోతున్నటువంటి యాకోబు అరణ్యంలో ఒంటరిగా ఉన్నాడు. ఆ రాత్రి ఒక రాయి తీసుకుని తలగడగా చేసుకుని దాని మీద నిద్రపోతున్నాడు. ఒక దర్శనం కలిగింది. అది దేవుని గవిని, పరలోకపు గవిని ఇదే అని ఆ ప్లేస్కి పేరు పెడతాడు యాకోబు. నిద్ర మేలుకున్న తర్వాత చిన్న ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా రావాలి.
అందువల్ల నీవు నాకు తోడుగా ఉండాలి. నేను వెళుతున్నటువంటి మార్గంలో నాకు తోడై ఉండి నన్ను కాపాడి తినుటకు ఆహారం, ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల నీవు నాకు దేవుడివై ఉంటావు. ఇక్కడ తినుటకు ఆహారం, ధరించుకొనుటకు వస్త్రం, మార్గములో కాపుదల, దేవుని తోడు, ఇవి ఉంటే చాలు అంటున్నాడు భక్తుడైనటువంటి యాకోబు. అలాగే ఈ భక్తుడు కూడా ఈ మనవి చేస్తా ఉన్నాడు. తగినంత ఆహారం నాకు దయచేయి, ఎక్కువైతే కడుపు నిండిపోద్ది, కడుపు నిండి నిన్ను విసర్జిస్తాను, లేకపోతే తక్కువై ఒకవేళ భేదవాణ్ణై దొంగతనం చేసి నీ నామాన్ని దూషిస్తానేమో, కాబట్టి తగినంతగా నాకు దయచేయము అంటున్నాడు. ఇక్కడ సంతుష్టి సహితమైన దైవ భక్తి మనకు కలగ కనబడుతుంది. కాబట్టి మత్తయి సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పించింది అదే ప్రార్థనలో. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదకొండవ వచనం, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. లూకా సువార్త పదకొండో అధ్యాయం మూడో వచనం, మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము. ప్రభుని అడిగేటట్లుగా, ప్రభు మీద ఆధారపడేటట్లుగా ఉంటే చాలు. అది భక్తుని యొక్క ఉద్దేశం. ఒకవేళ కడుపు నిండిన వాడైనా నిన్ను విసర్జించి యెహోవా ఎవడు అంటానేమో అంటున్నాడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం నుంచి, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మడి మరచి కడుపారా తిని మంచి ఇళ్ళు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రెల మేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారంలో విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనసున మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచెదవేమో అంటున్నాడు.
కనాను దేశానికి ఇశ్రాయేలు వెళ్ళాక దేవుని యొక్క ఆజ్ఞలు, కట్టడలు, విధులు అనుసరింపకుండా ఆయన మర్చిపోయి ఆయన ఇచ్చినటువంటి సమృద్ధిని బట్టి శుభ్రంగా కడుపారా తిని మంచి ఇళ్ళు కట్టించుకుని వాటిలో నివసిస్తూ ఆ పరిస్థితుల్లో పశువుల మందలు, గొర్రె మేకల మందలు వృద్ధి అయి వెండి బంగారాలు విస్తరించి కలిగినదంతా వర్ధిల్లినప్పుడు మనస్సును మదిస్తావేమో, నీ దేవుడని యెహోవాను మరిచిపోతావేమో అని మోషే గారు ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చినటువంటి ఆ పాత తరం గతించిపోయిన తర్వాత వారి తర్వాత తరం వారికి ఈ మాటలు గుర్తు చేస్తూ ఉన్నాడు. ముప్పై ఒకటో అధ్యాయం చదివితే ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఇరవై వచనం, నేను వారి పితరులతో ప్రమాణం చేసినట్టు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తరువాత వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారై అన్య దేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు అంటున్నాడు. జరగబోయే దాన్ని ప్రభు ముందే తెలియపరుస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా వాళ్ళు దేవుని నిబంధనను మీరతారు అని చెప్పాడు. ముప్పై రెండవ అధ్యాయం ద్వితీయోపదేశకాండం పదిహేనవ వచనాన్ని చదివితే, యెషూరూను క్రొవ్వినవాడై కాలు జాడించెను. యెషూరూను అంటే ఇశ్రాయేలు. నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి, వాడు తన్ను పుట్టించిన దేవుని విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను. యెషూరూను అంటే ఇశ్రాయేలీలు. ఆ తర్వాత కాలంలో ఏమి జరగబోతుందో అనే విషయాన్ని దేవుడు మోషేకు చెప్పి, ఇదిగో రాబో దినాల్లో మీరు ఇలా ఉంటారు అని వాళ్ళకి తెలియపరుస్తూ చెప్పిన మాటలు ఇవన్నమాట. ఈ ఇశ్రాయేలీలు కనాను దేశంలోకి వెళ్ళిన తర్వాత క్రొవ్విన వారై ఏం చేస్తారంట? కాలు జాడిస్తారు. క్రొవ్వి బలిసి మందుడవుతారు. తన్ను పుట్టించినటువంటి దేవుణ్ణి వాళ్ళు విసర్జిస్తారు. తన రక్షణ శైలమును తృణీకరిస్తారు అని ప్రభు ముందే మోషే ద్వారా ఇశ్రాయేలును హెచ్చరిస్తున్నాడు. హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయం ఆరో వచనం, ఐదు ఆరు వచనాలు.
లేకపోతే నాలుగు నుంచి చదువుదాం. మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుణ్ణి, నన్ను తప్ప నీవు ఏ దేవునిని ఎరుగవు, నేను తప్ప రక్షకుడు లేడు. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడును నేనే. తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరిచిపోయారు. ఐగుప్తు దేశంలో నుంచి విడిపించింది ఆయనే. మహా ఎండకు కాలిపోయిన అరణ్యంలో స్నేహించిన వాడను నేనే. ఆ తర్వాత కనాను దేశానికి పంపించిన తర్వాత వాళ్ళకి మేత దొరకగా వాళ్ళు సమృద్ధిగా తిని తృప్తి పొంది గర్వించి నన్ను మర్చిపోయారు అంటున్నాడు. గర్వించి నన్ను మర్చిపోయాడు. కాబట్టి ఎక్కువైతే నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవరు అంటానేమో అన్నాడు. యెహోవా ఎవడు అని ఫరో అడుగుతాడు మోషేతో. ఆయన ఎవరో త్వరలోనే వాడికి దేవుడు బయలుపరిచాడు. ఇంకా అంటాడు ఈ వచనంలో, నే లేకపోతే నేను పేదనై దొంగిలి నా దేవుని నామాన్ని దూషిస్తానేమో అంటున్నాడు. నేను పేదనై దొంగిలి నా దేవుని నామాన్ని దూషిస్తానేమో. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఆజ్ఞలు ఉన్నాయి, దేవుడిచ్చినటువంటి పది ఆజ్ఞలు. అందులో ఒకటి దొంగిలకూడదు. ఇక్కడ యథార్థత నిజాయితీని బట్టి ఆగూరు మాట్లాడుతున్నాడు. నిజాయితీకి యథార్థతకు ఆగూరు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత మనం చూడాలి. బైబిల్ వచనాల్లో దేవుడు వాడుకున్న కొందరికి ఈ అభిప్రాయం ఉంది. ఇక్కడ మనలను పరిశోధించే వచనం ఉంది. మనం దేవుణ్ణి అడగవలసిన కోరికలు రెండే రెండు. ఈ రెండే రెండు ఉంటే మనం ఇంకేం అడుగుతాం చెప్పండి? ఈ రెండు చాలు అంటున్నాడు. దినవృత్తాంతాల రెండవ గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనాన్ని చదివితే, ఆ రాత్రి అందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దాన్ని అడుగుమని సెలవీయగా సొలొమోను దేవునితో ఇలాగ మనవి చేశాను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు కదా ఉన్నావు కనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము. నేల ధూళి అంత విస్తారముగా జనుల మీద నీవు నన్ను విస్తారమైన జనుల మీద నన్ను నీవు రాజుగా నియమించావు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్య ఉండి కార్యములను చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము అంటాడు. సొలొమోనుకు దేవుడు ప్రత్యక్షమై అడిగితే సొలొమోను ఐశ్వర్యాన్నైనా ఘనతనైనా శత్రువుల ప్రాణాన్నైనా దీర్ఘాయువునైనా అడగకుండా, ఇదిగో ప్రభువా, ఈ ఈ గొప్ప జనము ఈ గొప్ప జనమునకు న్యాయము తీర్పు న్యాయము తీర్చే శక్తి గలవాడు ఎవడున్నాడు? నేను ఈ జనుల మధ్య నుండి కార్యములను చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయమన్నాడు. దేవుడు నీకేం కావాలో కోరుకో సొలొమోను అంటే, సొలొమోను అడిగినది ఇది, ఈ నీ గొప్ప జనమునకు తీర్పు తీర్చుటకు, వారి కార్యాలు చక్కబెట్టుటకు, ఈ జనుల మధ్య ఉండుటకు తగిన జ్ఞానాన్ని తెలివిని నాకు దయచేయి ప్రభువ అన్నాడు. అందుకే పదకొండవ వచనంలో ప్రభు అంటారు, నీవు ఈ ప్రకారంగా యోచించుకున్నావు, ఐశ్వర్యాన్ని అడగలేదు, సొమ్మునైనా సొమ్మును అడగలేదు, ఘనతను అడగలేదు, నీ శత్రువుల ప్రాణాన్ని అడగలేదు, దీర్ఘాయువునైనా అడగలేదు, జ్ఞానము తెలివి అడిగి ఉన్నావు. కాబట్టి జ్ఞానము తెలివి నీకు ఇయ్యబడును. నీకన్నా ముందుగా ఉన్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను అని చెప్తున్నాడు. చూడండి, జ్ఞానయుక్తమైనటువంటి ప్రార్థన అది సొలొమోను ప్రార్థన, జ్ఞానయుక్తమైన ప్రార్థన, ఆలోచనతో కూడినటువంటి ప్రార్థన. అందుకే దేవుడు మెచ్చాడు. అడగని వాటిని కూడా ఇచ్చేశాడు. అడిగిన దాన్ని ఇచ్చాడు, దాంతోపాటు ఏదైతే అడగలేదో దాన్ని కూడా అనుగ్రహించాడు. ఇరవై ఏడవ కీర్తన ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనం. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దావీదు యొక్క కోరిక ఎంత అద్భుతమైనదో చూడండి. ఆయన ప్రసన్నతను చూడాలి, ఆయన ఆలయంలో ధ్యానించాలి, జీవితకాలమంతా యెహోవా మందిరములో గడపాలి. ఇది దావీదు యొక్క కోరిక. దావీదు యొక్క కోరిక. జ్ఞానవంతుడైన వాడు ఎవడైనా సరే దేవుడిచ్చిన తరుణంలో ఈ లోక సంపాదనలు, ఈ లోక సంపదలు, ఈ లోక అధికారము, ఈ లోక పదవి, ఈ లోకానికి సంబంధించినవి ఏవి అడగడు, ఏవి అడగడు. తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం నుంచి, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుపోలేము గనుక అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము అంట. అన్న వస్త్రములు గలవారమై వాటితోనే తృప్తి పొందుదాము అంటున్నాడు. హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయం ఐదో వచనం చదివితే, హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయం ఐదో వచనం, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నేను నేను నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పాను కదా అంటాడు. ధనాపేక్ష లేని వారమై కలిగిన వాటితో తృప్తి పొంది ఉందాము అంటున్నాడు భక్తుడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.